అనంతరం పట్టణ కాంగ్రెస్ అధ్యక్షుడు తూముల నరేష్, మహిళా కాంగ్రెస్ జిల్లా అధ్యక్షురాలు పెంట రజిత మాట్లాడుతూ మాజీ ఎమ్మెల్సీ, ఏఐసీసీ సభ్యులు కొక్కిరాల ప్రేమ్సాగర్ రావు, డీసీసీసీ అధ్యక్షురాలు కొక్కిరాల సురేఖ ప్రేమ్సాగర్ రావు నాయకత్వంలో మంచిర్యాలకు రాష్ట్ర పదవులు వచ్చాయని, అందులో టిపిసిసి ప్రధాన కార్యదర్శిగా చిట్ల సత్యనారాయణకి పదవి రావడం చాలా సంతోషంగా ఉందని వారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ ప్రజాప్రతినిధులు, నాయకులు, మహిళా నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
పెద్దలు ఏఐసిసి సభ్యులు మాజీ ఎమ్మెల్సీ శ్రీ కొక్కిరాల ప్రేమసారావు గారు, అదేవిధంగా డిసిసి అధ్యక్షురాలు సురేఖమ్మ గారుల నాయకత్వంలో ఈరోజు మంచిర్యాలకు ఎన్నో మంచి మంచి పదవులు, రాష్ట్ర పదవులు దక్కడం జరిగింది. అందులో భాగంగా చిట్ల సత్యనారాయణ గారికి రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా ఎన్నుకున్నందుకు వారికి శుభాకాంక్షలు తెలుపుతూ, ఏదైతే కాంగ్రెస్ పార్టీ 138వ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా వారికి సన్మానించడం, పట్టణ కాంగ్రెస్ ఆధ్వర్యంలో సన్మానించడం చాలా సంతోషంగా ఉంది. వారు ఏదైతే కాంగ్రెస్ పార్టీని రెండు పర్యాయాలుగా అధికారంలోకి తీసుకొచ్చే ఉద్దేశంతో మరి పెద్దలు ప్రేమసాగర్ గారి అడుగుజాడల్లో నడుచుకుంటూ పార్టీ కోసం ఎన్నో సేవలు చేస్తున్నటువంటి వ్యక్తికి మరి ఇలాంటి పదవి రావడం చాలా సంతోషంగా ఉంది. వారు మరిన్ని ఉన్నత పదవులు అధిరోహించాలని చెప్పేసి ఈ సందర్భంగా వారికి మరొకసారి శుభాకాంక్షలు తెలపడం జరుగుతుంది.